ఇది depawali bommala koluvu. చిట్టి చిట్టి బాసాలన్నీ, చిన్న బోరింగు, చిన్న బకెటు, ఇత్తడి బకెటు. ఇది బీరువా, మంచం, మంచం పైన పాపాయి పడుకున్నది. డ్రెస్సింగ్ టేబుల్. అదేంది రొట్టెల పీట అది. ఇవి చిన్న ఏంటివి?
రొట్టెల పీట, కోలలు, చపాతీలు చేసేది.
కోలలా? కోలలు. ఇగో ఈలపీట, చిన్న ఈలపీట.
ఇగో గ్యాస్ పొయ్యి, real cooker, real original cooker.
ఇవి చిన్న గురిలో చిన్న చిన్న చెంచాలు, అన్నం చెంచే, జాలి చెంచే,
పప్పు చెంచా,
ఇవన్నీ పప్పు చెంచే, గిన్నెలు, గ్లాసులు. ఇవి ఇంకొక ఈలపీట, ఇంకొక రొట్టెల పీట, కోల కోల రొట్టెల పీట, చాయ్ పోసుకునే కెటిల్, చాయ్ కెటిల్, చాయ్ కప్పులు, సాసర్లు, చిన్న సాసర్లు, డిష్. ఇవన్నీ ఇత్తడి బాసాన్లు. ఇవి చిన్న చిన్న అండలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బిర్యానీ అండలు అవి. చిన్న గ్లాసులు. ఇగో చిన్న సైకిల్ అంటే దీన్ని పొయ్యి, బొగ్గుల పొయ్యి చిన్నది.
సిలిండర్, గ్యాస్ పొయ్యి,
ఇగో ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో. ఈ చిన్న బొమ్మల ఇంట్లో చిన్న చిన్న గిన్నెలు. ఇగో ఐదు బిందెలు, చిన్న ఐదు బిందెలు, కప్పులు, చిన్న తల్పం,
అవి ఎక్కడ దొరుకుతాయో చెప్పు. ఆడ కూర్చో, ఏడ దొరుకుతాయో.
ఇగో చిన్న కుక్కరు. ఇది Hawkins company, Hawkins classic cooker. ఇది ఇది తీసి చూపించు.
పప్పు, అన్నం అన్నీ.
దీంట్లో పప్పు ఉడక పోసుకోవచ్చునా?
ఉడకపో ఉడకపోయచ్చు. పప్పు, అన్నము, ఏ కూరగాయ అయినా అవుతుంది అలా అందులో.
ఇది నిజమైన కుక్కరు, చిన్న కుక్కరు.
నిజమైన కుక్కరు.
అట్లాగే ఇంట్లోకి వస్తే ఒక చిన్న మిక్సీ, అయ్యో గ్యాస్ పొయ్యి, చిన్న గ్యాస్ పొయ్యి. ఇది చిన్న ఇడ్లీ పాత్ర. చూడండి చిన్న చిన్న ఇడ్లీ ఎట్లా ఉన్నాయో. ఇది ఇడ్లీ పాత్ర.
చిన్న జల్లిగంటే. ఇవి బిందెలు, వీటిని ఏమంటారు? మద్రాసు బిందెలు అంటారా వీటిని? ఏమన్నా ఏం బిందెలు అంటారు వీటిని?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర బిందెలు. చిన్న కడాయి, ఇగో చిన్న సాల్ట్ డబ్బా,
కడాయిలు, ముకుళ్ళు.
ఇగో చిన్న పొయ్యి ముకుడు.
ముకుళ్ళు.
ఇది ఏంది నూనె డబ్బానా?
నూనె డబ్బా. ఇగో ఇది చిన్న పొయ్యి, ఇగో ముకుడు.
ముకుడు. ఇది నూనె డబ్బా, ఇది మంచి నూనె పోసుకునే డబ్బా పావు.
ఇవి అవి గిన్నెలు, ఇత్తడి గిన్నెలు. ఇవి కూడా మహారాష్ట్రకెళ్ళే తెచ్చినాం.
ఇత్తడి భగవాన్లు. ఒక్కసారి లత, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి చెప్పు, ఎక్కడ నుంచి ఇవన్నీ ఎక్కడి నుంచి కలెక్ట్ చేసారు చెప్పు.
సోలాపూర్ మహారాష్ట్ర. అక్కడికి వెళ్ళి అక్కడికెళ్ళే తెచ్చుకున్నాం.
సోలా మహారాష్ట్ర అంటే అక్కడ ఏరియా సోలాపూర్లో ఒక దగ్గర దొరుకుతాయా ఇవి?
ఒకటే దగ్గర దొరుకుతాయి అవి.
ఇత్తడి ఎక్కడ దొరుకుతాయి అని చెప్పారు. ఇప్పుడు ఇత్తడి బిందెలు, ఇత్తడి సర్వాలు ఉన్నాయి కదా,
మేమైతే అక్కడికెళ్ళే తెచ్చుకున్నాం. అక్కడ తక్కువ రేటుకి దొరుకుతాయి కాబట్టి అక్కడికెళ్ళే తెచ్చుకున్నాం.
ఎక్కడ సోలాపూర్లో? ఎక్కడ గల్లీ?
గల్లీ సత్తర్పూర్ రోడ్డు.
సత్తర్పూర్ రోడ్లు. ఇప్పుడు ఇవన్నీ వస్తువులు, ఈ చిన్న చిన్న బాసన్లు, ఇత్తడి బాసన్లు, రాతేని బాసన్లు అన్నీ సత్తర్పూర్ రోడ్లో, సోలాపూర్లో సత్తర్పూర్ రోడ్లో దొరుకుతాయి.
అక్కడికి
ఇంకా మనం మర్చిపోయినాము ఇక్కడ దీన్ని ఏమంటాము, లాంతరు, కందిని అంటాం కదా, లాంతరు. తెలుగులో అయితే మనం కందిని పిలుస్తాము, లాంతరు. ఇది దీన్ని ఏమంటారు లత?
అది పోయే గొట్టం
ఇది పొయ్యి గొట్టము. ఇది స్టాండా?
స్టాండ్ అది.
స్టాండు. ఇది చిన్న బుట్టి,
ఇగో ఇవన్నీ అలా పెట్టుకోవచ్చు. ఇగో ఇట్లా.
అగరబత్తులు పెట్టుకోవడానికి అది. ఇది రొట్టెల పెనం,
ఇక నూనె డబ్బా.
మనం రొట్టెలు చేసుకోవడానికి రొట్టెల పెనం. ఒక ఐదు లీటర్ల సఫోలా ప్లస్ can లాగా ఇది ఒక చిన్న క్యాను సఫోలా.
ఇగో బీరువా, బీరువాల డబ్బులు.
బీరువా, ఇది డబ్బులు దాచిపెట్టుకోవడానికి, బట్టలు పెట్టుకోవడానికి బీరువా.
మంచం,
దాంట్లో దాంట్లో చిన్న హ్యాంగర్స్, ఒక హ్యాంగర్ తీసి ఉంచు. బట్టలు వేసుకోవడానికి చిన్న హ్యాంగరు. ఇగో ఇక్కడ ఇంకా కుర్చీ, ఆ కుర్చీ తీయు ఒకసారి చూద్దాం. అరే ఆరాం కుర్చీ బాగుంది, చాలా బాగుంది. అది జాలి ఏంది, బోల్ ప్లేట్లు ప్లేట్లు వేసుకోవడానికి, చెంచాలు వేసుకోవడానికి జాలి అది.
బోళ్ళు పల్లెలు వేసుకునేది.
ఇవి చిన్న రెండు కూర రొట్టెల పీటలు.
ఇక ఇదేమో చపాతీలు చేసే రొట్టెల పీట, ఇదేమో సొంగ రొట్టెలు చేసే పీట.
సొంగ రొట్టెలు చేయడానికి డిజైన్ రొట్టెలు వస్తాయి దానిపైన,
డిజైన్ సొంగ రొట్టెలు అంటారు మా మహారాష్ట్రలో.
మహారాష్ట్ర సొంగ రొట్టెలు అంటారు. ఇది మామూలుగా చపాతీలు వేసుకోవడానికి, అది లాటిచ్చే కోల.
ఇక ఇది డ్రెస్సింగ్ టేబుల్.
డ్రెస్సింగ్ టేబుల్లో దాంట్లో అన్నీ వేసుకోవడానికి డ్రా సిస్టమ్ అది.
Draw system.
చిన్న బకెట్ సబ్బా అది.
ఇది బకెట్. ఇగో ఇది బోరు.
చేతి hand pump, hand pump bucket, కింద ప్లాస్టిక్ బకెట్, చిన్న ఒక చైరు.
boring. చిన్న చైర్.
ఇవన్నిటికీ ఒక సెంట్రీ కాపలా, ఒక సెక్యూరిటీ కోసం కాపలా.
సెక్యూరిటీ.
ఈ సెక్యూరిటీ తిరగడం కోసం ఒక గుర్రం, ఎవరైనా దొంగలు వస్తే పట్టుకోవడం కోసము ఈ గుర్రం పైన పరిగె పరిగెట్టి వాళ్ళని పట్టుకోవడం కోసం ఈ గుర్రం ఉంది ఈ సెక్యూరిటీకి. ఈ సెక్యూరిటీ కూడా అలర్ట్ చేయడానికి డోలు వాయిస్తాడు. డోలు తీసేసి ఇప్పుడే మిస్ అయింది, డోలు వాయిస్తాడు.
ఇగో అన్నం చెంచే, ఇగో చాయ్ చెంచే, పప్పు చెంచే, జాలిగంటే, ఇగో రకరకాల చెంచాలు. ఏ చెంచా కావాలంటే ఆ చెంచే.
టీ తాగడానికి, గోలించుకోవడానికి, అన్నం వేయడానికి, పప్పు వేయడానికి, చారు వేయడానికి చిన్న చిమ్మట,
ఇగో చిమ్మట, చిమ్మట, రోలు,
రోలు, రోలు దల్పము, చిన్న చిన్న చెంచాలు. ఇవన్నీ దీపావళి బొమ్మల కొలువులో.
చపాతీలు వేసుకునే బాండ. ఇగో చిన్న చిన్న బొగన్లు,
ఇందులో ఇంకొక వెరైటీ మనం మర్చిపోయినాము, పప్పు కవ్వము.
పప్పు
చూడండి, చిన్న పప్పు కవ్వము ఎంత బాగుందో చూడడానికి. వీళ్ళు ఎంత బాగున్నావు ఇవన్నీ వస్తువులు ఎంత బాగా అరేంజ్ చేసిన చూడండి. ఇగో గంటి, ఇనుప గరిటె, మనం మామూలుగా పోసి పెట్టుకొని వాడుకుంటాం కదా.
ఇగో తొక్కు, తొక్కు పెట్టుకోవడానికి కూడా దీన్ని ఏమంటారు మీ భరణి.
తొక్కు భరణి, తొక్కు భరణి చిన్నది, గాజు గాజుతో చేసింది తొక్కు భరణి.
ఇగో ఇవి డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలు పిండి పోసుకోవడానికి, పట్ పట్టించి పోసుకోవడానికి.
ఇవి పిండి పప్పులు పోసుకోవడానికి మనం ఇంట్లో ఏ విధంగా డబ్బాలు ఉంటాయో ఆ విధంగా చిన్న డబ్బాలు.
ఇగో పోలేల పత్రం,
ఇది చూడండి, పోలేలు భక్ష్యాలు చేసుకోవడానికి రేకు పోలేల పత్రం, భక్ష్యాల పత్రం ఇది.
రేకు, ఇవన్నీ చిన్న చిన్న ఏమంటారు కుండీలు, ఇవన్నీ అవే.
చిన్న చిన్న గుండీలు, మనము పప్పు వేసుకోవడానికి ఉంటాయి కదా, చిన్న చిన్న గుండీలు. ఇవన్నీ ఎనిమిది తొమ్మిది గుండీలు ఉన్నాయి. ఇది బేసిన్, బేసిన్ తట్ట అంటే మనము అట్లాంటి మూడు రకాల బేసిన్ తట్టలు ఉన్నాయి. ఇగో ఇదొకటి, ఇదొక రకమైనది, అదొక రకమైన బేసిన్ తట్టలు మూడు. ఇవి బగోనీలు,
బొగన్లు ఉన్నాయి, ఇంకా కింద ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి. అవి ఐదు వచ్చినాయి. అవి అట్లాంటివి మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఇవి స్టీల్, చిన్న బగోని స్టీల్ది,
అయ్యో స్టీల్ మూడు ఉన్నాయి.
రాతండి మూడు ఉన్నాయి, స్టీల్ మూడు ఉన్నాయి.
ఇంకా మనం మర్చిపోతాం, చిన్న టిఫిన్ బాక్స్ మనం మర్చిపోయినాం.
Tiffin box.
Tiffin box tea tiffin box కింద ఏంది? Rice box.
పిల్లల స్కూల్కు.
పిల్లలు స్కూల్ పోవడానికి రైస్ బాక్స్. వెనకాల ప్లాస్టిక్ దాంట్లో ఉన్నది చూడది, అదేందో తీయ బిందెనే కదా.
బిందె ఇది. ఇది జాలి, అది పిండి పట్టే, బియ్యం పట్టేది, బియ్యం పట్టే.
ఈ మహారాష్ట్ర బియ్యం పట్టే జాలి. మహారాష్ట్ర బిందె చూడు ఎంత బాగుందో, చిన్నగా. ఇదొక రకమైన బిందె, ఇదొక రకమైన మద్రాసు బిందె అంటే మనం మామూలు బిందెల రకాలు అట్లా.
కూరగాయలకు ఇక బుట్టి.
మనం అది మర్చిపోయినాం. మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడానికి కూరగాయల బుట్టి. ఇవన్నీ వస్తువులు బాగా సేకరించిన వీళ్ళు. సేకరించిన వాటిని మంచిగా ఇంట్లో ఏ విధంగా అరేంజ్ చేసుకుంటామో అంత మంచిగా బాగా అరేంజ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి వస్తువులు మనము మనం ఇంట్లో కూడా ఈ బొమ్మల కొలువులాగా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.